మీ మైండ్ని గందరగోళంగా చేసుకునే హక్కు మీకు లేదు. ఈ జీవాన్ని హింసించే హక్కు మీకు లేదు. మీ మైండ్ ఈ జీవానికి స్నేహపూర్వకంగా ఉండాలి, అవునా? ఈ జీవం కోసం పనిచేయాలి. నిజానికి మీ మైండ్ మీ ఉద్యోగి, అవునా కాదా? దాన్ని మీ శత్రువుగా ఎందుకు చేసుకున్నారు? కాబట్టి దీన్ని మీరు సరిచేసుకోవాలి. మీ మైండ్ మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంటే మొట్టమొదట మీరు చేయాల్సింది, మీరు చేస్తున్న ప్రతి పని నుండి విరామం తీసుకోండి. మీరు ఏం చేస్తున్నా సరే, అర్థమైందా? మీ ఉద్యోగం, మీ కుటుంబం, మీ చెత్త అన్నింటి నుండి విరామం తీసుకుని దీని గురించి ఏదైనా చేయండి. ప్రపంచంలో అడుగుపెట్టే ముందు దీన్ని సరిచేసుకోండి.
మీ శ్వాసపై దృష్టి పెట్టండి. మనస్సు నియంత్రణకు ఇది మొదటి అడుగు. ఆలోచనలను ప్రశాంతంగా గమనించండి.